దేశంలో ఇప్పుడు చైనా వైరస్ గురించే జోరుగా చర్చ జరుగుతోంది. రోజురోజుకు కేసుల సంఖ్య పెరుగుతోంది. నిన్న రెండు కేసులు, నేడు ఏడు కేసులు, రేపు పది కేసులు. ఈ కేసుల సంఖ్య పెరుగుతుంటే ప్రజల్లో భయం కూడా పెరుగుతోంది. మళ్లీ లాక్డౌన్ తప్పదా అన్న ఆందోళన అందరిలోనూ మెదులుతోంది. కానీ కొందరిలో ఇక్కడే సందేహాలు మొదలవుతున్నాయి. డ్రాగన్ కంట్రీ కావాలనే కుట్ర పన్నుతోందని వాదిస్తున్నారు. చైనాలో అసలు వైరస్సే లేదని పాత వీడియోలు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవ్వడంతో అందరూ నిజమని నమ్ముతున్నారంటూ బల్ల గుద్ది మరీ చెబుతున్నారు. అయితే భారత్లో వైరస్ విజృంభిస్తే చైనాకు లాభమేమిటి? ఈ కుట్ర చైనా చేసిందా? దీని వెనుక మరెవరైనా ఉన్నారా? చైనా వైరస్ వాస్తవాలు, కుట్రలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. చైనాలో ప్రజలు ఆసుపత్రులకు పోటెత్తుతున్నారు. చిన్నారులు, వృద్ధులు తీవ్ర అస్వస్థతకు గురవుతున్నారు. డ్రాగన్ కంట్రీలో ఇప్పుడు హ్యూమన్ మెటాన్యూమోనియా వైరస్ హెచ్ఎంపీవీ కలకలం రేపుతోంది. వేలాది మంది ప్రజలు ఆసుపత్రుల్లో చేరుతున్నారు. ఈ వార్తలు గత వారం రోజుల నుంచి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. దీనికి సంబంధించిన కొన్ని వీడియోలు కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అయితే చైనా చెబుతున్న హెచ్ఎంపీ వైరస్ కొత్త వైరసా అంటే ఎంత మాత్రమూ కాదు. వాస్తవానికి ఈ వైరస్ను రెండు వేల ఒకటిలో తొలిసారి డచ్ శాస్త్రవేత్తలు గుర్తించారు. శీతాకాలంలో సహజంగానే ఈ వైరస్ సోకుతోంది. ఈ వైరస్ కారణంగా ముక్కు కారడం, దగ్గు, జలుబు, శ్వాసకోశ ఇబ్బందులు, తీవ్రమైన జ్వరం వంటి లక్షణాలు కనిపిస్తాయి. శీతాకాలంలో వచ్చే వ్యాధుల్లో సాధారణంగానే ఈ లక్షణాలు కనిపిస్తాయి. మరి దీనికే ఎందుకు ఇంత హంగామా చేస్తున్నారు? నిజానికి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న వీడియోలు నిజమైనవేనా అన్నది ఎవరూ నిర్ధారించలేదు. కానీ చైనా ఎప్పుడూ రహస్యంగా వ్యవహరిస్తోంది. అందుకే చైనా తీరుపై అందరిలోనూ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. హెచ్ఎంపీవీ కేసులు చైనాలో నమోదవుతున్నా ఆ వివరాలను చెప్పడానికి డ్రాగన్ కంట్రీ నిరాకరిస్తోంది. సాధారణ వైరల్ ఫీవర్ల వివరాలను కూడా ఇస్తారా అంటూ డ్రాగన్ కంట్రీ నిలదీస్తుంది. చైనా చెబుతున్నది కూడా నిజమే. ఎందుకంటే హెచ్ఎంపీవీ వైరస్ నిజానికి కొత్తది కాదు. ఎప్పుడో ఇరవై మూడేళ్ల క్రితమే గుర్తించారు. మరి ఎందుకు అంత భయం అంటే హెచ్ఎంపీ వైరస్కు ఎలాంటి టీకాలు లేవు. దానికి మందులు, చికిత్సా విధానం కూడా ఏమీ లేదు. అందుకే అందరిలో ఈ భయం. మన దేశంలో కూడా హెచ్ఎంపీ వైరస్ సోకడానికి అవకాశమే లేదు. ఎందుకంటే ఇప్పుడు వైరస్ సోకిన చిన్నారులకు ఎలాంటి ప్రయాణాలు చేసిన దాఖలాలు లేవు. అంటే ఇది మన దేశంలోనూ ఉందన్నమాట. కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి నడ్డా కూడా ఈ విషయాన్నే నిర్ధారించారు. మరి ఇందులో కుట్రకోణమేమిటి?
ప్రస్తుతం భారత్ మహాకుంభమేళాకు సిద్ధమవుతోంది. మూడు నదుల సంగమం ప్రయాగ్రాజ్లో భారీ ఏర్పాట్లు చకచకా జరిగిపోతున్నాయి. కుంభమేళాలో నదీ స్నానంతో పుణ్యఫలాలు లభిస్తాయని హిందువుల ప్రగాఢ విశ్వాసం. ఈ కుంభమేళా ఏర్పాట్ల కోసం ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలను వెచ్చించింది సర్కార్. దీనికోసం వేలాది మంది కార్మికులు, అధికారులు కష్టపడుతున్నారు. ఈ కుంభమేళాను ఉత్తరప్రదేశ్లోని యోగి ఆదిత్యనాథ్ సర్కార్ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అయితే ఈ కుంభమేళాకు భారత్తో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది హిందువులు తరలివచ్చే అవకాశం ఉంది. సరిగ్గా ఈ ఏర్పాట్లు పూర్తవుతున్న సమయంలో వైరస్ కలకలం మొదలైంది. కుంభమేళాను అడ్డుకోవడానికే కావాలనే వైరస్ను తెరపైకి తెచ్చినట్లు కొందరు వాదిస్తున్నారు. వైరస్ విజృంభిస్తే భక్తులు కుంభమేళాకు రాకుండా భయంతో ఇళ్లలో ఉండాలన్న కుట్రలు పన్నుతున్నట్టు అనుమానిస్తున్నారు. అయితే ఈ వాదనలకు కూడా సరైన ఆధారాలు లేవు. నిజానికి వైరస్ ప్రమాదకరం కానప్పుడు కుంభమేళాను ఎలా అడ్డుకుంటారు అన్నదే ఇక్కడ మిలియన్ డాలర్ల ప్రశ్న. ఏది ఏమైనా మీడియాలో వస్తున్న వార్తలు, ప్రజల్లో వైరస్, కుంభమేళా గురించి చర్చలు మాత్రం జోరుగా సాగుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోలను మిస్ కాకుండా చూడాలంటే Viswa Veekshanam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.